నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి జయంతి, నూట పదకొండవ జయంతి. ఆ సందర్భంగా వారి జీవితం, వారి సాహిత్యం, ఈ రెండు విషయాలు మాట్లాడుకుందాం మనం. మొదటగా వారి పేరును ఒకసారి మనం చూసుకుంటే కాళోజీ నారాయణరావుగా ప్రసిద్ధి చెందిన ఆయన అసలు పేరు, పూర్తి పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాస రామ్ రాజా కాళోజీ. అందుకనే ఇంత పెద్ద పేరు. తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల పద్నాలుగు నాడు ఆయన జన్మించారు. నవంబర్ పదమూడు రెండు వేల రెండులో ఆయన మరణించారు వరంగల్లో. నారాయణరావు లేదా కాళోజీ లేకుంటే కాళన్నగా సుపరిచితులైన ఆయన ప్రజాకవిగా తెలంగాణ ప్రజల ప్రతి ఉద్యమం యొక్క ప్రతిధ్వనిగా కొనియాడబడతారు. అతను రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం. కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులు అడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తంగా తెలంగాణ జీవిత చలనశీలి కాళోజీ. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాళోజీ. నిజాం దమన నీతికి, నిరం నిరంకుశత్వానికి, అరాచక పాలనకు వ్యతిరేకంగా అతను తన కలం ఎత్తాడు, గళాన్ని కూడా వినిపించాడు. అతను స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశం యొక్క రెండవ అత్యున్నతమైన పురస్కారం, పౌర పురస్కారం పద్మ విభూషణ్ పొందారు. అతని జన్మదినాన్ని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించుకుంటుంది. వరంగల్లో నెలకొన్న ఆరోగ్య విశ్వవిద్యాలయం, దానికి కాళోజీ నారాయణరావు గారి పేరు పెట్టారు. అలాగే హన్మకొండలో పట్టణంలో kaloji kalakshetram నిర్మిస్తున్నారు. అది పూర్తిగా ఈ సంవత్సరం పూర్తయి ప్రజ మన ప్రారంభోత్సవానికి నోచుకుంటుంది. ఆయన బ్రీఫ్గా ఆయన జీవిత చరిత్ర ఒకసారి చూసుకుంటే తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల పద్నాలుగు కరెంట్ కర్ణాటకలో ఆయన జన్మించారు. రాష్ట్రం కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లా రట్టిహಳ್ಳಿ గ్రామంలో ఆయన జన్మించారు. అతని తల్లి పేరు రమాబాయమ్మ, కన్నడిగుల ఆడపడుచు. తండ్రి కాళోజీ రంగారావు మహారాష్ట్రీయుడు. చూడండి, తండ్రి మహారాష్ట్ర, తల్లి కర్ణాటక. ఆయన తెలంగాణకు వాళ్ళ తండ్రి ఉద్యోగరీత్యా వచ్చిన తర్వాత ఇక్కడే పుట్టి ఇక్కడ ఇక్కడే పెరిగి ప్రజా ఉద్యమంలో తనదైన రీతిలో తాను మరి కవి కవిగా ప్రజా ఉద్యమకారుడిగా పేరొందారు.
కాళోజీ తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో రచయితగా ప్రఖ్యాతిగాంచాడు. రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయడంలో కాళోజీ తిట్ట. నా గొడవ పేరిట సమకాలీన సమస్యలపై, సామాజిక సమస్యలపై నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, కటువుగా స్పందిస్తూ పాలకులపై అక్షరాయుధాలను సంధించి ప్రజాకవిగా కీర్తి గడించారు. తెలంగాణ ప్రజల ఆర్తి, ఆవేదన, ఆగ్రహం అతని గేయాల్లో రూపుకడతాయి. బీజాపూర్ నుంచి వరంగల్ జిల్లాకు తరలి వచ్చిన కాళోజీ కుటుంబం మడికొండ అంటే కాజీపేట పక్కనే త్రి మనకు త్రినగరిగా పేరొందిన వరంగల్, హన్మకొండ, కాజీపేట అంటారు, త్రినగర్ అంటారు. దాని పక్కనే ఉన్న మడికొండ అనే గ్రామంలో స్థిరపడింది. ఇప్పుడు అది హన్మకొండ మొత్తం సిటీలో కలిసిపోయింది. ఆ రకంగా తెలంగాణ తొలిపొద్దు కాళోజీ అని చెప్పొచ్చు. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు గొడవకు ముక్తి ప్రాప్తి, అన్నా అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి kaloji narayana rao గారు. ప్రాథమిక ఆయన విద్య గురించి చూసుకుంటే ప్రాథమిక విద్యానంతరం హైదరాబాదులో పాతబస్తీలోని చౌమహల్ న్యాయ పాఠశాలలో కొంతకాలం చదివిన తర్వాత సిటీ కాలేజ్, హైదరాబాద్ సిటీ కాలేజీలో, ఆ తర్వాత హన్మకొండలోని కాలేజీ ఉన్నత పాఠశాలలో చదువు కొనసాగించి మెట్రిక్యులేషన్ మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో హైదరాబాద్లో ఉన్నత న్యాయస్థానానికి అనుబంధంగా ఉన్న న్యాయ కళాశాల నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచే కాళోజీ గ్రంథాలయోద్యమంలో ఎంతో చురుకుగా పాల్గొన్నాడు. కాళోజీ తెలంగాణలోని ప్రతి గ్రామంలో ఒక గ్రంథాలయం ఉండాలనేది తన ఆశయంగా చెప్పుకొని సత్యాగ్రహోద్యమంలో కూడా పాల్గొని ఇరవై ఐదు సంవత్సరాల వయసులో జైలు శిక్ష అనుభవించారు. నిజాం ఆంధ్ర మహాసభలు, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్తో కాళోజీ అనుబంధం విడదీ విడదీయరాయింది. పంతొమ్మిది వందల నలభైలో రుక్మిణి బాయితో ఆయన వివాహం జరిగింది. మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి, జమలాపురం కేశవరావు, బూరుగుల రామకృష్ణారావు, పివి నరసింహారావు వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. విద్యార్థి దశలోనే నిజాం ప్రభుత్వ నిషేధాజ్ఞలను ఉల్లంఘించి వరంగల్లో గణపతి ఉత్సవాన్ని నిర్వహించాడు. తెలంగాణలో అక్షర జ్యోతి వ్యాపింపజేయాలన్న తపనతో ఆంధ్ర సారస్వత పరిషత్తును స్థాపించిన ప్రముఖుల్లో కాళోజీ ఒకరు. రజాకార్ల దౌర్జన్యాన్ని ప్రతిఘటిస్తూ పంతొమ్మిది వందల నలభై ఐదులో పరిషత్తు ద్వితీయ మహాసభను దిగ్విజయంగా నిర్వహించడంలో కాళోజీ ప్రదర్శించిన చొరవ, ధైర్య సాహసాలను అతను అభిమానులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. వరంగల్ కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించినందుకు అతడికి వరంగల్ నగర బహిష్కరణ శిక్ష నిజాం రాజ్యంలో విధించారు. స్వరాజ్య సమయంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు బహిష్కరణకు గురైనప్పుడు కూడా వారిని నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేర్పించి ఆదుకోవడంలో కాళోజీ పాత్ర అనన్యం. పంతొమ్మిది వందల యాభై మూడులో తెలంగాణ రచయితల సంఘ ఉపాధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి శాసన మండలికి మండలికి ఎన్నికై అరవై వరకు ఆ రెండు రెండేళ్ల పాటు ఆయన శాసన మండలికి ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయగా భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడు, ఆరాధ్యుడు అని ప్రకటించిన కాళోజీ రెండు వేల రెండు నవంబర్ పదమూడున తుదిశ్వాస విడిచాడు. అతని మరణానంతరం అతని పార్థివ శరీరాన్ని కాకతీయ మెడికల్ కళా కళాశాలకు అందజేశారు. వ్యక్తిగత జీవితానికి వస్తే కాళోజీ జన్మించిన ఐదారు నెలలకే రమాబాయమ్మ ఆయన తల్లి చనిపోవడంతో అన్నీ అమ్మగా మారి అన్ననే అమ్మగా మారి తమ్ముడు కాళోజీని పెంచి పెద్ద చేశారు. అతని అన్న కాళోజీ నారాయణరావు గారు అన్న కాళోజీ రామేశ్వరరావు గారు ప్రముఖ ఉర్దూ కవి, తమ్ముడు కన్నా ఆరు సంవత్సరాల పెద్ద. కాళోజీ రామేశ్వరరావు షాద్ అనే పేరుతో కలం పేరుతో ఉర్దూ కవిత్వం రాశాడు. తమ్ముడి హైపర్ యాక్టివ్ తనం వల్ల అతని ప్రతిభ వెనుకబడిపోయినా వాళ్ళిద్దరూ అన్యోన్యంగా బతికారు. న్యాయశాస్త్రం చదివుండి కాళోజీ ఏనాడు రూపాయి సంపాదించకపోయినా కూడా అతనే ఇల్లు గడుపుతూ వచ్చాడు. ఒక విధంగా తండ్రి తర్వాత తండ్రిలా kaloji narayana rao గారిని కాళోజీ రామేశ్వరరావు గారు వారి అన్నగారు సాదుకుంటూ వచ్చారు, పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామేశ్వరరావు చనిపోయినప్పుడు నేను నా ఆరవ ఏట మా అన్న భుజాల మీద ఎక్కినాను, అతను మరణించేదాకా దిగలేదు అని చెప్పుకుంటూ ఏడ్చి, నేను అతని భుజాల మీద ఎక్కడం గొప్ప కాదు, డెబ్భై ఏళ్ల వరకు అతను నన్ను దింపకుండా ఉండడం గొప్ప అని ఆయన ఆవేదనతో అన్నారు. అలాగే రాజకీయ జీవితానికి విషయానికి వస్తే అతను ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా యాభై ఎనిమిది నుంచి అరవై వరకు రెండేళ్లు ఏ పార్టీకి చెందిన స్వతంత్ర సభ్యుడిగా ఉన్నారు. అతను ఆంధ్ర సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుడు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో అతను తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. యాభై ఏడు నుంచి అరవై ఒకటి వరకు గ్లోసరీ కమిటీ సభ్యుడిగాను ఆయన ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సత్తుపల్లి అంటే ఖమ్మం జిల్లా నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావుపై పోటీ చేసి ఓడిపోయారు. కానీ నైతికంగా నేనే గెలిచాను అని గర్వంగా చాటిన వారి జీవితంలో సాహిత్యము, పురస్కారాల గురించి మరో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.